హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు May నెలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే ఈ రోజు వరకు, అనగా ఎనిమిదో తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల సమయానికి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం అయితే వీడియో చేయడం జరిగింది. సో తప్పకుండా వీడియోని అయితే చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీరికి జమ అవుతాయండి. ఎవరికి అంటే, సో ముందుగా మనం చూసుకున్నట్లయితే బాపట్ల మండలం సంబంధించి ట్రెజరీ, కర్లపాలెం ట్రెజరీ పరిధిలో కూడా శాలరీస్ జమ అయ్యాయి. సో అదేవిధంగా ఎవరికి జమ అవుతాయన్న విషయానికి వచ్చినట్లయితే ఎడ్యుకేషన్ బిల్స్ అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి బిల్స్ ఏవి ఇంకా పెద్దగా జమ కాని సందర్భంలో సో ఇరవై నాలుగో తేదీ May ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో ఎస్టీఓ గారి చేత ఎవరి బిల్లులు అయితే అప్రూవల్ అయ్యాయో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి, సో ఆ బిల్లులన్నీ కూడా ఇప్పుడు ఆర్బీఐ ఈ కుబేర్కి అయితే వస్తూ ఉన్నాయి. సో ఆ పేమెంట్ పెండింగ్ స్టేట్ కనుక మనం ఒకసారి చెక్ చేసినట్లయితే payment for payment process for disbursement through R B I e Kuber అని అయితే రావడం జరిగింది. సో ఆ బిల్లులన్నీ కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో జమ అవుతాయి. అలాగే మిగిలిన పెన్షనర్స్కి సంబంధించి కూడా బిల్లులు అయితే ఈరోజు జమ అయ్యేదానికి అవకాశం ఉంది. సో ఈరోజు రేపటితో అయితే పూర్తి స్థాయిలో ఏపీ ఉద్యోగ పెన్షనర్ల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. ఇదే అండి ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.